ఎక్కువగా వెళ్తే కనుక మీరు కంప్రెషన్ని సరిగ్గా ఇవ్వనట్టు. అర్థమవుతుందా? అది అది ఏంటంటే హార్ట్ పంపింగ్ యాక్షన్ని మనం రీకాల్ చేసి హార్ట్ పంపింగ్ కరెక్ట్గా ఫైవ్ సైకిల్స్ కంపల్సరీ మ్యాండేటరీగా చేయాలి. థర్టీ కంప్రెషన్స్ ఇచ్చిన తర్వాత వన్ సెకండ్ గ్యాప్తో అలా ఫైవ్ టైమ్స్ చేయాలి.
జేకే వెనక్కుండు, జేకే జేకే.
కాల్ చేసి వెంటనే పేషెంట్ని షిఫ్ట్ చేసుకోవాలి. ఓకే, అలా ఆయన ఇంకా రెస్పాండ్ అవ్వట్లేదు అంటే you have to continue the cycles of compressions.
చేత్తో కాదు, చేత్తో ఎందుకు పుష్ చేయమంటే ఇనఫ్ స్ట్రెంగ్త్ రాదు, స్ట్రెంగ్త్ రాదు మనకి పుష్ చేయడానికి. సో షోల్డర్ లాక్ చేయాలి, ఎల్బో లాక్ చేయాలి కూడా పుష్ చేయాలి. యా, స్టార్ట్.
సరే, మీరు ఎప్పుడు చేసినప్పుడు కౌంట్ చేసుకోవాలి, మీరే కౌంట్ చేయాలి లౌడ్గా.
పోదు, మీ మీ పక్కన వాళ్ళకు కూడా కంప్రెషన్స్ అన్నవి నేర్పించాలి. ప్రతి వన్ మినిట్కి మనకు ఓపిక అయిపోతుంది, చేయి నొప్పి వచ్చేస్తుంటుంది. ఒక సిపిఆర్ చేసి ఒక మనిషిని బతికించాలంటే ఆ రోజు వాళ్ళ చేతులు పోయినట్టే. కాకపోతే మీరు చేసి సాక్రిఫైస్ చేసన్నా వాళ్ళని సేవ్ చేయాలన్నమాట. సో చేస్తే పల్స్ లేదు. ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. Not even one effective compression, సౌండే వినిపించట్లేదు.
Four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty-one, twenty-two, twenty-three, twenty-four, twenty-five, twenty-six, twenty-seven, twenty-eight, twenty-nine, thirty.
నమస్కారం అండి, నా పేరు doctor Vikrant, medical gastroenterologist from Mitra Medicare hospital. ఈరోజు అనగా సెప్టెంబర్ ఫోర్టీన్త్ మనం మిత్రా మెడికేర్ హాస్పిటల్లో సిపిఆర్ అంటే కార్డియో పల్మనరీ రీససిటేషన్, అట్లానే బేసిక్ లైఫ్ సపోర్ట్ మీద మనం ఫ్రీగా ట్రైనింగ్ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నాం. మన అందరికీ తెలిసినట్టు ఈ మధ్య ముఖ్యంగా చిన్న వాళ్ళల్లో అట్లానే పెద్ద వాళ్ళల్లో అందరిలో కూడాను హార్ట్ అటాక్ అనేది, కార్డియాక్ అరెస్ట్ అనేది చాలా కామన్గా చూస్తున్నాం. సో అటువంటి సిచ్యువేషన్లో అసలు ఎట్లాగా రియాక్ట్ అవ్వాలి, చేయకూడని పనులేంటి, చేయవలసిన పనులేంటి, ఏమి చేస్తే మనం ఈ కార్డియాక్ అరెస్ట్ అన్నది మనం ఐడెంటిఫై చేయటం, అట్లానే ప్రాపర్ టైంలో మనం సిపిఆర్ అన్నది చేసి పేషెంట్ లైఫ్ని ఎట్లా బతికించాలో అంతా కూడాను కరెక్ట్ పద్ధతిలో ట్రైనింగ్ అన్నది ఇప్పిస్తున్నామండి. సో ఈ ఈ మన ట్రైనింగ్కి చాలామంది అటెండ్ అయ్యారు మనకి. అట్లానే సివిలియన్స్ నుంచి కానీ, హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్ నుంచి కానీ, కాలేజ్ నుంచి కానీ అటెండ్ అయ్యారు. మన లయన్స్ క్లబ్ సహకారంతో, లయన్స్ క్లబ్ భీమవరం సహకారంతో చాలామంది అటెండ్ అయ్యారండి. We are very thankful for it. ఈ ప్రోగ్రామ్స్ ఇట్లానే కంటిన్యూ చేస్తా చేస్తామండి. ప్రతి మంత్ కూడాను one day exclusively for C P R training అన్నది చేస్తున్నాం. అట్లానే మన లయన్స్ క్లబ్ చాలా కోఆపరేట్ చేశారు, చాలా సహకారం అందించారు. ఈ ప్రోగ్రాం ద్వారా ఎంతోమంది లైఫ్స్ సేవ్ చేయగలం. కామన్ పీపుల్కి ట్రైనింగ్ అన్నది అందించడం అన్నది కంటిన్యూ చేస్తామని చెప్తున్నాను.
bhimavaram మిత్ర హాస్పటల్ వారి సహకారంతో భీమవరం లయన్స్ క్లబ్ వారి జాయింట్ వెంచర్గా సిపిఆర్ ప్రోగ్రాం ఒకటి కండక్ట్ చేసాం మిత్ర హాస్పిటల్లో. దీనికి మిత్ర హాస్పిటల్ మేనేజ్మెంట్ వారు మాకు సహకరించారు, వారికి ధన్యవాదాలు. ఇది సుమారు సుమారు ఒక మూడు వందల మంది విచ్చేసి ఈ సిపిఆర్ ట్రైనింగ్లో పొందినందుకు ఎంతో ఆనందంగా ఉంది. దీనివలన ఒక ఒక ప్రాణాన్ని కాపాడినా సరే అది మేము చేసిన కార్యక్రమానికి సత్ఫలితాన్ని ఫలితాన్ని ఇస్తుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మిత్ర హాస్పిటల్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.